Today, God is going to take us to the top of the mountain.
ఈ రోజున దేవుడు పర్వత అగ్రభాగానికి మనల్ని తీసుకుని వెళ్ళబోతున్నారు.
The Bible says in Isaiah fifty-two and verse seven,
యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయం ఏడో వచనంలో బైబిల్ ఏమని చెప్తోందంటే,
how beautiful on the mountains are the feet of those who bring good news, who bring peace, who bring good tidings, who bring salvation, who say to Zion, your God reigns.
సువార్త ప్రకటించుచు, సమాధానము చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు, నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములయ్యున్నవి.
The feet of those who proclaim your God reigns are made beautiful.
నీ దేవుడు ఏలుచున్నాడని ప్రచురించు వారి యొక్క పాదములు సౌందర్యవంతముగా చేయబడి ఉన్నవి.
Today, God is going to make your feet beautiful.
ఈ రోజున దేవుడు మీ పాదములను సుందరమైనవిగా చేయుచున్నారు.
God is going to put your feet on the mountain.
దేవుడు మీ పాదములను పర్వతం మీద ఉంచనయ్యున్నారు.
Hallelujah. You are going to rise up to go to the top of the mountain.
hallelujah. పర్వత అగ్రభాగానికి వెళ్ళడానికి మీరు లేవనెత్తబడనయ్యున్నారు.
That's the power of the Holy Spirit that's coming upon you.
అటువంటి పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకు రానయ్యున్నది.
In Matthew seventeen and verse twenty,
మత్తయి సువార్త పదిహేడు అధ్యాయము ఇరవై వచనంలో యేసు సెలవిచ్చారు,
Jesus said, if you have the faith of a mustard seed,
మీకు ఆవగింజంత విశ్వాసము ఉన్న ఎడల
you can look at the mountain and say, go away from here, it'll happen.
మీరు పర్వతమును చూచి ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్తే అది జరుగుతోంది అని అన్నారు.
You can say, move, you mountain.
పర్వతమా కదిలి పొమ్మని చెప్పవచ్చును.
The mountain may rise up to stop God's kingdom, but you have the power to say, move, you mountain.
దైవరాజ్య వ్యాప్తిని ఆటంకపరచడం కోసం పర్వతము పైకి లేచే స్థితిని కలిగి ఉండవచ్చును గాని, కానీ మీరైతే పర్వతమును కదిలి పొమ్మని చెప్పగలుగుతారు.
That's the power of prayer that God has given us today.
అటువంటి ప్రార్థనా శక్తిని దేవుడు ఈ రోజున మనకు అనుగ్రహించి ఉన్నారు.
If you believe that every mountain will move, shout a big hallelujah.
ప్రతి పర్వతము కదిలిపోతుందని మీరు నమ్మినట్లయితే గంభీరమైన స్వరముతో దేవునికి హల్లెలూయా చెప్దాము.
Hallelujah.
Hallelujah.
That's the power God gives you and me.
అటువంటి శక్తిని దేవుడు మీకు నాకు అనుగ్రహిస్తున్నారు.
That He brings us over the mountain.
అందునిమిత్తం ఆయన మనల్ని పర్వత పైభాగాన్ని తీసుకొస్తారు.
And Romans sixteen twenty, He makes us crush the head of the devil
రోమా పదహారు ఇరవై వచనం, అపవాది యొక్క తలను మనము చితక దృక్కులాగున ఆయన చేయువాడయ్యున్నారు.
as the God of peace gives us grace.
సమాధానకర్త అయిన దేవునిగా ఆయన మనకు కృపను అనుగ్రహించును.
Jesus was taken to the top of the mountain by Satan.
యేసు అపవాది ద్వారా పర్వత అగ్రభాగాన్ని తీసుకుని వెళ్ళబడ్డారు.
Matthew four and verse eight.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం.
And Satan said, bow down, Jesus, and worship me, and I will give you all the kingdoms and the powers.
సాతానంటున్నాడు, యేసు నా పాదములకు వంగి నమస్కారము చేయి, లోకమును దాని రాజ్యముల మహిమనంతటిని నీకు అప్పగించేస్తానంటున్నాడు.
And on the top of the mountain, Jesus crushed Satan, saying, "Get thee behind me, Satan."
పర్వత అగ్రభాగమున యేసు అపవాది తలను చితకద్రొక్కించాడు. ఎలాగుననగా అపవాది నా వెనకకు వెళ్ళిపోమని ఆయన ఆజ్ఞాపించాడు.
Does not the Bible say that you will worship the Lord alone?
దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది కదా, నీ దేవుడిని యెహోవాని మాత్రమే నీవు ఆరాధన చేయాలి.
Satan left him for some time.
సాతాను విడిచి వెళ్ళిపోయాడు కొంతకాలము కొరకు.
My beloved brother and sister, God is making your feet beautiful
నా ప్రియ సోదరుడా సోదరి, దేవుడు మీ పాదములను సౌందర్యవంతంగా చేయుచున్నారు.
so that you will proclaim, "My God reigns."
తద్వారా నా దేవుడు ఏలుచున్నాడని మీరు ప్రచురము చేయ నిమిత్తం
And your feet will crush Satan
మీ పాదములు అపవాది తలను చితకద్రొక్కనయ్యున్నాయి,
and establish the kingdom of God.
దైవరాజ్యమును స్థాపించనయ్యున్నాయి.
For that, He is making your feet beautiful.
అందుకోసం ఆయన మీ పాదములను సౌందర్యవంతంగా చేస్తారు.
Has your feet been bruised?
మీ యొక్క పాదములు నలగగొట్టబడి ఉండగా
Have you seen shame and shame?
అవమానము అవమానమునే మీరు చూచి ఉన్నారా?
Are you not able to come out and be among the people?
బయటకు వచ్చి ప్రజల మధ్యలో ఉండలేకపోతూ ఉన్నారా?
Today, God is making your feet beautiful,
ఈ రోజున దేవుడు మీ పాదాలను సౌందర్యంగా చేస్తున్నారు.
putting it over every mountain
ప్రతి కొండకు పై భాగాన ఉంచనయ్యున్నారు.
that has stopped you from going ahead.
అదే మిమ్మును ముందుకు వెళ్లకుండా ఆపు చేసి ఉన్నది.
In John chapter thirteen and verse one,
యోహాను సువార్త పదమూడు అధ్యాయం మొదటి వచనంలో
when Jesus knew that God had given him all the power over all people,
దేవుడు ఆయనకు ప్రజలందరి మీదను సర్వాధికారం ఇచ్చి ఉన్నాడని యేసు ఎరిగి ఉన్నప్పుడు
Jesus took off his clothes,
యేసు తన పై వస్త్రమును తొలగించారు, నీరు తీసుకున్నారు,
took the water, washed the feet of his disciples
తన శిష్యుల పాదములను కడిగారు.
so that their feet will become beautiful.
తద్వారా వారి పాదములు సౌందర్యంగా ఉండాలి అని, సనగడానికి బదులుగా,
Instead of grumbling, instead of being in fear, instead of fighting who will be the top leader among them,
భయముతో ఉండడానికి బదులుగా, వారి మధ్యలో ఎవరు ప్రముఖమైన నాయకుడుగా ఉంటాడనే పోరాడానికి బదులుగా,
instead of going and sleeping and sleeping all the time,
వెళ్ళి ఎల్లవెళలా నిద్ర నిద్ర నిద్రపోవడానికి బదులుగా
God transformed their feet
దేవుడు వారి పాదములను రూపాంతరపరిచి ఉన్నాడు.
to turn the world upside down,
లోకమును తల్ల క్రిందులు చేయడం కోసమే,
to make the people say they were with Jesus surely.
నిశ్చయముగా వీరు యేసుతో కూడా ఉన్నవారని ప్రజలు వారిని గుర్తించేలా చేయడం కోసమే
And their feet became beautiful.
వారి పాదములు సౌందర్యవంతమయ్యాయి.
They spread across the world.
ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాయి.
And Jesus was reigning supreme through them in the world.
యేసు వారి ద్వారా ఈ లోకములో సార్వభౌమాధికారముతో ఏలుచూ ఉన్నారు.
Exactly in the same way God is washing our feet today.
అక్షరాల అదే రీతిగా దేవుడు ఈ రోజున మన పాదములను కడిగి శుద్ధీకరిస్తున్నారు.
We may have to spread across the world and across the nation.
మనం ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వ్యాపించవలసి ఉండగా
God may spread us.
దేవుడు మనల్ని విస్తరింపచేయును.
But wherever we go, our feet will crush Satan.
కానీ మనం ఎక్కడికి వెళ్ళినా మన పాదముల అపవాది తలను చితక ద్రొక్కును.
And our feet will stand up and say, Your God reigns.
మన పాదములు లేచి మీ దేవుడు ఏలుచున్నాడని సెలవిచ్చును.
And the mountains will move.
పర్వతములు కదిలిపోతాయి.
That is the grace God is bringing us to today.
అటువంటి కృపను దేవుడు ఈ రోజున మన యొద్దకు తీసుకుని వస్తూ ఉన్నారు.
Today I want to talk to you about the mountains.
ఈ రోజున పర్వతములను గురించి మీతో మాట్లాడాలని కోరుతున్నాను.
First, in the life of Moses,
మోషే యొక్క జీవితంలో మొట్టమొదటిగా
in Exodus three, one to four,
నిర్గమకాండము మూడు ఒకటి నుంచి నాలుగు వరకు
from the Mount Horeb, God called Moses
Horeb పర్వతము నుండి దేవుడు మోషేను ఆ రీతిగా పేరు పెట్టి పిలిచియున్నారు.
from the burning bush.
మండుచు ఉన్న పొదలో నుండి
And he was afraid to look at God.
ఆ దేవుని వైపు చూడ్డానికి అతను భయపడ్డాడు.
But God said, Moses, I have seen the misery of my people in Egypt.
కానీ దేవుడు సెలవిస్తున్నాడు, Moshe, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల యొక్క దుఃఖమును చూచియున్నాను.
Today, as God calls you from the mountain,
ఈ రోజున కొండ నుంచి దేవుడు మిమ్మల్ని పిలుచుచూ ఉండగా
He says, my son, my daughter, I am looking at the misery of my people in India,
ఆయన అంటూ ఉన్నాడు, భారతదేశంలో ఉన్న నా ప్రజల యొక్క దుఃఖమును నేను చూచియున్నాను.
in Egypt, in Australia, in Russia, in Canada, in Venezuela.
ఐగుప్తులో, ఆస్ట్రేలియాలో, రష్యాలో, కెనడాలో, Venezuela దేశంలో
I see the misery of my people.
నా ప్రజల యొక్క దుఃఖమును నేను చూచియున్నాను.
I am concerned about their suffering.
నేను వారి శ్రమను గురించి జాగ్రత్త వహించుచూ ఉన్నాను.
So now I am sending you to Pharaoh the king
కనుక నేను రాజైన ఫరో యొద్దకు మిమ్మును పంపించుచూ ఉన్నాను,
to bring my people out of Egypt.
నా ప్రజలను ఐగుప్తులో నుంచి బయటకు తీసుకురావడం కోసం.
I will be with you.
నేను మీకు తోడుగా ఉండేదను.
And this sign I give you.
ఈ సూచన నేను మీకు ఇచ్చుచూ ఉన్నాను.
When you bring the people out of Egypt,
మీరు ఐగుప్తులో నుంచి ప్రజలను బయటకు తీసుకుని వచ్చినప్పుడు
you will worship me on this mountain.
నన్ను ఈ పర్వతము మీద మీరు ఆరాధించెదరు.
Yes, this prophecy was given four hundred years ago to Abraham.
దేవుడు అబ్రహామునకు ఈ యొక్క వాగ్దానమును నాలుగు వందల సంవత్సరముల క్రితమే అనుగ్రహించారు.
Genesis fifteen, thirteen and fourteen.
ఆది కాండము పదిహేను పదమూడు పద్నాలుగు వచనములలో
God said to Abraham, your people will be in bondage for four hundred years.
దేవుడు అబ్రహాముకు సెలవిచ్చాడు, నీ ప్రజలు నాలుగు వందల సంవత్సరములు ఖైదులో చెరలో ఉండడం అనేది జరుగుతోంది.
Then I will bring them out.
ఆ తర్వాత బయటకు తీసుకొస్తాను.
After the deep darkness, I will bring them out.
గాఢాంధకారము తరువాత నేను వారిని బయటకు తీసుకుని వచ్చేదను.
And God Chose Moses on a mountain
దేవుడు ఒక కొండ మీద మోషేను ఏర్పరచుకొని ఉన్నారు ఆ యొక్క వాగ్దానం యొక్క నెరవేర్పు కోసమై.
to fulfill that prophecy. None of the prophecies go waste.
ప్రవచనములలో ఏది కూడా నిరర్ధకము కాదు.
It took four hundred years for this prophecy to be fulfilled, but it came to pass.
போவதில்லை.
ఈ ప్రవచనం యొక్క నెరవేర్పుకు నాలుగు వందల సంవత్సరాల సమయం పట్టింది, కానీ అది నెరవేర్చబడి ఉన్నది.
God has chosen every one of us to fulfill the prophecies which He has spoken in the world.
దేవుడు మనలో ప్రతి ఒక్కరిని ఈ లోకములో ఆయన సెలవిచ్చిన ప్రవచనాల యొక్క నెరవేర్పును జరిగించడం కోసమే వినియోగించుకోవాలని కోరుతున్నారు.
When I stand up in the public platform with before two hundred thousand, three hundred thousand people,
రెండు లక్షల మంది, మూడు లక్షల మంది ప్రజలు ఉన్న బహిరంగ వేదికల ముందు నేను నిలబడి ఉన్నప్పుడు ప్రభు నాతో చెప్తుంటారు,
the Lord would tell me, somebody has given their life for the gospel in this city.
ఈ యొక్క నగరంలో ఎవరో సువార్త కోసం తమ ప్రాణాన్ని సమర్పించారు, వారి రక్తం చిందించబడింది,
Their blood was shed. Their wife's modesty was outraged because they preached the gospel.
இருக்கிறது.
వారు సువర్తమానాన్ని బోధించినందువల్ల వారి సతీమణి యొక్క శీలము చెరచబడి ఉన్నది,
Their children were killed,
వారి బిడ్డలు చంపబడి ఉన్నారు.
but they were the prophecy for salvation for this city, which would happen years later.
అయితే సంవత్సరాల తరువాత జరుగుతున్న సువర్తమానం యొక్క నెరవేర్పు కోసం వారి ప్రవచనముగానే వారి జీవితం ఉండి ఉన్నది.
My son, I have chosen you to bring my word for their prophecy to be fulfilled.
నా కుమారుడు, వారి ప్రవచనం యొక్క నెరవేర్పు కోసం నీవు వాక్యం బోధించడానికి నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను.
So the platform you're standing is not your platform, not Paul Dhinakaran's platform, but the blood of the martyrs who have given their lives for the gospel years before.
కనుక సంవత్సరాలకు ముందుగానే ఎవరైతే ఈ ప్రాంతంలో పరిచర్య కోసం రక్తము కార్చి ఉన్నారో అట్టి వారి రక్తమే నీ యొక్క వేదిక గాని ఇది నీ సొంత వేదికో డాక్టర్ పాల్ దినకరన్ గారి వేదికో కాదు అని చెప్తారు.
சொல்லுவா.
So every time I begin to preach, I bow before the Lord and thank God for the blood of these martyrs, which is a prophecy for salvation for that city.
ఆ యొక్క నగరాల రక్షణ కోసమై ప్రవచన వాక్కుగా సెలవించిన వారి యొక్క హతసాక్షుల రక్తమును బట్టి నేను ప్రసంగించే ప్రతి పర్యాయం దేవునికి సాష్టాంగపడి నమస్కారం చేస్తాను.
God raises a Moses in time for the prophecy to be fulfilled.
ప్రవచనం యొక్క నెరవేర్పు కొరకు దేవుడు ఒక మోషేను తగిన సమయమందు లేవనెత్తనయ్యున్నారు.
You are that Moses of today.
ఈ రోజుకి సంబంధించిన ఆ మోషే మీరే.
Come up to the mountain today
పర్వతాగ్రభాగానికి ఈ రోజున రండి,
and hear God's voice.
దేవుని స్వరమును ఆలకించండి.
Go, Moses, and deliver my people.
మోషే వెళ్ళుము, నా ప్రజలకు విడుదలను అనుగ్రహించుము.
Go, Moses, and deliver the people from their misery.
మోషే వెళ్ళుము, ప్రజలను వారి యొక్క చింతా విచారము దుఃఖము నుండి వారికి విడుదలను అనుగ్రహించుము.
But as Moses went,
అయితే మోషే వెళ్ళిన సందర్భంలో
the Bible says in Exodus four twenty-four to twenty-six,
నిర్గమకాండము నాలుగు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు బైబిల్ ఏం చెప్తోంది అంటే,
God came before him to kill him.
దేవుడు అతనికి ఎదురుగా వచ్చాడు అతన్ని చంపేయాలనే ఉద్దేశంతో.
Every one of us ask, he was obeying God and going to do his will. Why should God himself come before him to kill him?
మనలో ప్రతి ఒక్కరికి ఓ ప్రశ్న రావచ్చు, దేవునికి విధేయుడై దేవుని చిత్తం జరిగించడానికే బయలుదేరి వెళ్తున్నాడు కదా, అటువంటి వ్యక్తిని చంపివేయడానికి దేవుడే స్వయంగా ఎందుకు ఆ రీతిగా ఎదురుగా రావాలి అని.
Look at what Zipporah, his wife, did.
తన భార్య సిప్పోరా చేసిన కార్యమును గమనించండి.
Immediately to save her husband, she cut off the foreskin of her son and took that foreskin and put it on the feet of Moses.
వెను వెంటనే తన భార్యను రక్షించుకునే ప్రయత్నంలో భాగంగా సిప్పోరా తన కుమారుని యొక్క గోప్యాంగ చర్మమును కత్తిరించి మోషే పాదముల ఎదుట రక్తము కారుతూ ఉన్న ఆ గోప్యాంగ చర్మమును ఉంచియున్నారు.
The feet of Moses had to be washed before he could go to deliver the people of Israel.
దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలకు విడుదలను అనుగ్రహించే పరిచర్యకు వెళ్ళక మునుపు మోషే యొక్క పాదములు శుద్ధీకరించబడవలసి ఉన్నది.
His feet could never be washed but by the blood covenant.
అయితే అతని పాదములు రక్తముతో కూడిన నిబంధనతో మాత్రమే ఆ రీతిగా శుద్ధీకరించబడగలవు.
So Zipporah washed his feet with the blood covenant.
ஆகவே
కనుక సిప్పోరా రక్త నిబంధనతో అతని పాదములు కడిగారు.
It was through circumcision God made a covenant with the people of Israel that they were their God, they were his people.
సున్నతి సంస్కారం జరిగించడం ద్వారా మాత్రమే ఆ యొక్క నిబంధనను బట్టియే వారు ఆయనకు ప్రజలని, ఆయన వారికి దేవుడని దేవుడు నియామకం చేసి ఉన్నారు.
Yes, the feet of Moses had to become beautiful to crush Satan under his feet and deliver the people of Israel.
అవును, దేవుని ప్రజలైన ఇజ్రాయేలులను విడిపించడానికి, అపవాది యొక్క తలను చితక దొరకడానికి ఆ రీతిగా మోషే యొక్క పాదములు సౌందర్యవంతముగా చేయబడి ఉన్నాయి.
That's why the husband and the wife are equally important in God's kingdom.
అందుచేతనే దేవుని యొక్క రాజ్యములో భర్త మరియు భార్య ఇద్దరు కూడా సమపాళ్లలో ప్రాముఖ్యమైన వారు.
If not for Zipporah, Moses would have died.
Zipporah గనక అక్కడ పరిచర్య చేయకపోతే మోషే చనిపోయి ఉండేవాడేమో.
I thank God for my mother,
తల్లిగారిని బట్టి వందనములు.
who protected my father and his ministry through her fasting all through her life and protected me all through her life through her Tuesday fasting.
சொல்லுகிறேன்.
తన యొక్క ఉపవాసం ద్వారా, ప్రార్థనల ద్వారా మా తండ్రి గారి సేవా పరిచర్య అంతట్లో తండ్రి గారిని భద్రపరిచారు. మంగళవారం ఉపవాస ప్రార్థనల ద్వారా తన జీవిత కాలంలో నన్ను భద్రపరచుచూ ఉన్నారు.
Thank God for my wife, Evangeline, for her faith, claiming every prophecy that God gives me through fasting and prayer for it to be fulfilled and for God to protect me and the ministry.
నా యొక్క సతీమణి ఇవాంజలిన్ గారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు వారికి ఇచ్చిన విశ్వాసమును బట్టి ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకొనుచు ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానముల యొక్క స్వతంత్రించుకొనడం చేస్తూ ఉంటారు.
And the same she does for our children.
అలాగే మా బిడ్డల కోసము తను అలాగే చేయిచూ ఉంటారు.
Zipporah saved Moses
Zipporah మోషేను రక్షించి ఉన్నారు
through that blood covenant
ఆ యొక్క రక్త నిబంధన ద్వారా,
to make his feet beautiful.
తన పాదములను సౌందర్యవంతంగా చేయడం ద్వారా.
That day he rose upon the mountain and crushed Satan under his feet and delivered the Israelites.
ఆ రోజున ఆ రీతిగా అతడు లేచి కొండ మీద నిలిచి అపవాది తలను చితకద్రొక్కి దేవుని ప్రజలకు విడుదలను అనుగ్రహించారు.
Rise up to the mountain.
పర్వతానికి పైకి లేవండి, పర్వతమునకు పైకి లేవండి.
Rise up to the mountain. Shall we look to God in prayer?
మనం ప్రార్థనలో ప్రభు వైపు చూద్దామా?
Thank you, Jesus.
వందనములు Yesayya.
Let us dedicate ourselves right now.
మనల్ని మనం ఇప్పుడే ప్రతిష్ఠించుకుందామా?
Lord, we want your light to shine in us so that the darkness will not touch us, Lord.
ప్రభువా, గాఢాంధకారం మమ్మల్ని తాకకుండా ఉండు నిమిత్తం మీ వెలుగు మాలో ప్రకాశింపచేయమని ప్రార్థన చేయుచున్నాము.
Give us grace.
మాకు కృపనివ్వండి, మాకు హృదయాన్నివ్వండి
Give us the heart. Lord, give us the humility.
ప్రభువా, మాకు వినయమును అనుగ్రహించండి.
Give us the grace to sacrifice
త్యాగము చేసుకునే కృప మాకివ్వండి.
and fulfill your will with all zeal, O God.
సంపూర్ణ ఉత్సాహముతో మీ చిత్తాన్ని పూర్తి చేసే కృపనివ్వండి.
Lord, protect us from the darkness that is coming, Lord.
వస్తూ ఉన్న అంధకారము నుంచి మమ్మను భద్రపరచండి.
And help us to overcome it by shining more for you, Lord.
మీకోసం మరి ఎక్కువగా ప్రకాశించడం ద్వారా దాన్ని అధిగమించడానికి సహాయం చేయండి.
Give us grace.
మాకు కృపనివ్వండి.
Help us to protect our family and our children.
మా కుటుంబములను బిడ్డలను భద్రపరుచుకునే సహాయమును మాకు అనుగ్రహించండి.
We are responsible for their protection.
వారి భద్రత కోసం మేమే బాధ్యత వహించవలసిన వారం
So we will serve you, Lord.
కనుక మిమ్మల్ని సేవిస్తాం ప్రభువా.
Give me grace.
మాకు కృపనివ్వండి, మాకు కృపనివ్వండి
Give us grace. Lord, forgive us if we have complained and said that woman did not receive me properly. This woman did not receive me properly. So I am not going there. Forgive, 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 Lord.
ప్రభువా. ఆవిడ నన్ను సరిగ్గా స్వీకరించలేదు, అతడు నన్ను సరిగ్గా స్వీకరించలేదు అనే ఫిర్యాదులతో ఎవరికైనా మేము సరిగా సేవను జరిగించకపోయినట్లయితే మన్నించండి ప్రభువా, క్షమించండి, క్షమించండి.
We repent, Lord.
మేము మారు మనసు పొందుతున్నాము.
Now we are rising up as one body, Lord.
ఇప్పుడు ఏక శరీరముగా పైకి లేచుచున్నాం ప్రభువా,
Body of Jesus Christ.
యేసు క్రీస్తు శరీరముగా
We rise in you, Lord.
మీలో లేచుచున్నాము ప్రభువా,
We rise in you, Lord.
మీలో లేచుచూ ఉన్నాము ప్రభువా.
Rise up as the light of the world through us, Lord.
మా ద్వారా లోకమునకు వెలుగుగా మీరు పైకి లేవండి,
And overcome the darkness.
అంధకారమును అధిగమించండి.
One last time.
మరొక్క ఆఖరి పర్యాయము
Move mightily and touch the souls whom you have chosen to come to heaven.
మీరు బహుబలముగా సంచరించి పరలోకానికి రావడానికి ఏర్పరచబడ్డ ఆత్మలను మీరు సంధించండి ప్రభువా, పైకి లేవండి.
Lord, rise up.
Every darkness in us, we cast it out in Jesus' name.
మాలో ఉన్న ప్రతి అంధకారాన్ని యేసు నామములో మేము తోలివేయిచూ ఉన్నాము.
Every bitterness, we cast it out in Jesus' name.
துகிறோம்.
ప్రతి విధమైన చేదైన భావాన్ని యేసు నామములో తోలివేయిచూ ఉన్నాము.
Every arrogance, we cast it out in Jesus' name.
ప్రతి విధమైన అహంకారము, తిరస్కారాన్ని యేసు నామములో తోలివేయిచూ ఉన్నాము.
Every self-centeredness, we cast it out in Jesus' name.
ప్రతి విధమైన స్వార్థ పరత్వాన్ని యేసు నామములో తోలివేయిచూ ఉన్నాము.
Every sin and lust, we cast it out in Jesus' name.
ప్రతి పాపమును భోగేచ్ఛను యేసు నామములో ఇప్పుడే తోలివేయిచూ ఉన్నాము.
Whatever is not of God, we cast it out in Jesus' name.
దైవ సంబంధం కాని వాటిని ఇప్పుడే యేసు నామములో తోలివేయిచూ ఉన్నాము.
Every unbelief, every criticizing spirit,
ప్రతి అవిశ్వాసము, ప్రతి విధమైన విమర్శన ఆత్మ,
every grumbling spirit, we cast it out of our soul and our spirits in Jesus' name.
ప్రతి విధమైన సణుగుడు మా యొక్క ఆత్మలో నుంచి, ప్రాణములో నుంచి యేసు నామములో తోలివేయిచూ ఉన్నాము.
We release ourselves to the Holy Spirit.
మమ్మను మేము పరిశుద్ధాత్మ కోసం విడుదల చేసుకొనుచున్నాము.
Everybody lift your heart and say, Lord, I release myself hundred percent to you.
ప్రతి వారి హృదయాన్ని పైకెత్తి, ప్రభువా, నన్ను నేను నూరు శాతం నీకు విడుదల చేసుకుంటున్నానని చెప్పండి.
Amen.
ఆమేన్.